ఏపీటీ న్యూస్ కి స్వాగతం. నేను సుబ్రత.
నెల్లూరు జిల్లా దగదర్తి మండలం ఉలవపాలు గ్రామంలో మాజీ సర్పంచ్ పోలిశెట్టి శ్రీనివాసులు ఆధ్వర్యంలో గ్రామ ప్రజలతో కలిసి ఆత్మీయ సమావేశం నిర్వహించారు. ఈ ప్రచార కార్యక్రమంలో కావలి రైస్ మిల్లర్స్ అసోసియేషన్ అధ్యక్షులు ఈతముక్కల బాలమురళిరెడ్డి, కందుర్తి శ్రీనివాసులు, వడ్లమూడి వెంకటేశ్వర్లు పాల్గొని ప్రతి ఇంటికి తిరుగుతూ వైసీపీ మేనిఫెస్టోను ప్రజలకు అందజేస్తూ మంచి మనిషి కావలి హ్యాట్రిక్ ఎమ్మెల్యేగా రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డిని, ఎంపీ అభ్యర్థి వేణుంబాక విజయసాయిరెడ్డిని ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి అఖండ మెజారిటీతో గెలిపించాలని కోరారు.
సంచలనం సృష్టించింది అన్నా మీరాక, కావలి నియోజక ప్రజలు కదిలారు మీ వెనక. సింహాసనమే ఎదురు చూసే మీ వంటి వారు రాక, అడుగేస్తే అదిరిపోయిందే కావలిలో చూడు ఇక. బీద సాదల బ్రతుకు భరోసా తీరుస్తావు పేదల గోస, గుండెల నిండా మంచితనం ప్రతాపన్న నిప్పుకనం. సంచలనం ప్రతాపన్న సంచలనం, అరరరే సంచలనం ప్రతాపన్న సంచలనం. సంచలనం సృష్టించింది అన్నా మీరాక, కావలి నియోజక ప్రజలు కదిలారు మీ వెనుక. జగనన్న అడుగు జాడలలో ప్రజల ముందుకు వచ్చావు, మా పేద ప్రజలకు నచ్చావు. వైఎస్ రాజశేఖర్ రెడ్డి దీవెనతో కదిలొచ్చావు, వైసీపీ జెండా నెత్తావు. ఉరకలు వేసే యువతకు మీరే మార్గదర్శిగా నిలిచారన్నా రామిరెడ్డి ప్రతాపన్న. కష్టం వచ్చిన కార్యకర్తల కనుపాపై కాస్తావన్నా, మా బాధలు తీరుస్తావన్నా. ఆడపడుచులకు అన్నవైనవు, అన్నదమ్ముల బంధువైనవు, స్వార్థమే తెలియని సేవకుడు, జనం మెచ్చిన నాయకుడు.
అంటే ఫోన్ల ద్వారా ఏదో చేస్తుంటే నేనైతే చూస్తుంటా, అంటే దగ్గరగా ఉంటా నేను. మంచి ఫస్ట్ నుంచి కూడా ఇక్కడికి వచ్చినప్పుడు ఫస్ట్ ఎలక్షన్ అప్పటి నుంచి కూడా నేను అంటున్నా నా స్నేహితుడు. నేను స్నేహితుడు గురించి చెప్పట్లా, స్నేహితుడు బాగుండాలంటే మీరందరు కలిసి, ఇదిగో పెద్ద లాంటి వాడు ఉన్నారు, ఇదిగో వాళ్ళు ఉన్నారు, వాళ్ళు వచ్చి నమ్మకంగా వచ్చి నిలబడరంటే ఏ టైంలో సీను అంటే పలకరిస్తే పలకతాడు అనే ఒక నమ్మకం. ఆ నమ్మకాన్ని పోగొట్టకాకండి. మీరందరూ కూడా మనకు తెలిసిన వాళ్ళని, మన బంధువుల్ని, మన అక్కల్ని, మన చెల్లెల్ని, అవ్వల్ని, తాతల్ని ప్రతి ఒక్కళ్ళ దగ్గరికి పోయి, అమ్మ మనం కష్టపడి జగన్మోహన్ రెడ్డికి ఒక్కసారి ఓటేస్తే, మనం ఒకసారి బటన్ నొక్కితే ఆయన ఐదు సంవత్సరాలు బటన్ నొక్కుతూనే ఉంటాడు. అది మనం చేయించుకోవాలంటే ఖచ్చితంగా మనం అందరం కూడా కష్టపడాలి. కష్టపడకపోతే అమ్మ ఒడి పోయిందంటే బిడ్డలు చదివించుకోలేం, ఆసరా పోయిందంటే మనం బతకలేం. ఈ రోజు చూడండి, ఒక్క నెల ఎలక్షన్ అని పేరు పెట్టి ఇంటికి వచ్చి ఇచ్చేవాళ్ళు డబ్బులు. ఇక్కడ లేనట్టున్నారు పెద్దోడు పాపం. ఇప్పుడు వికలాంగులకు కానీ ముసలోళ్ళకి కానీ ముత్తకోళ్ళకి కానీ ఇంటికి వచ్చి వాలంటీర్ వచ్చి ఇంటికి వచ్చి ఇదిగమ్మా నీకు డబ్బులు వచ్చినాయి, ఇదిగమ్మా నీకు డబ్బులు వచ్చినాయి అని చెప్పేవాళ్ళు. ఈ రోజు దాన్ని కూడా కోర్టుకు పోయి డబ్బులు ఇవ్వడానికి లేదని చెప్తే ఆ బ్యాంకుల కాడకు పోయి సుమారు ఇరవై ఇరవై ఐదు మంది చనిపోయారు ముసలోళ్ళు. ఆ ఎండలే ముందు నడమంతరంగా కాస్తా ఉన్నాయి ఎండలు. ఈ పరిస్థితులు అదొక దరిద్రం తీసుకొచ్చి పెట్టాడు. అవి వాళ్ళకి చనిపోవటాలు ఏం బాధ లేదు. అంటే ఈ వాలంటీర్ వ్యవస్థ ఉండకూడదు. సచివాలయం మనం ఒకప్పుడు కావలకు పోయి ఎంఆర్ఓని పట్టుకొని బిట్రగుంటకు పోయి బిట్రగుంట నుంచి పెట్టుకొని దగదర్తికి పోయి ఇన్ని చుట్టాలు చూచేది. ఇప్పుడు మన ఊర్లోనే సచివాలయం ఉంది. మనం వాళ్ళకి జాగ్రత్తగా మనం ఆడకపోతే అక్కడే పని అయిపోతుంది. క్యాస్ట్ సర్టిఫికేట్ కావాలన్నా, ఇంకేదన్నా కావాలన్నా, పొలం కావాలన్నా, ఏది కావాలన్నా మనకి పని అవుతా ఉంది. అందుకని మీరు కూడా పెద్ద మనిషి చేసుకుని ఈ మేము చెప్పేది నిజాలైతేనే చెప్తాం, అబద్ధాలు దీంట్లో ఎక్కడన్నా ఉంటే మీరైనా ప్రశ్నించవచ్చు. ఇదిగా ఏందా అది ఎట్టు చెప్పావు, ఇది ఎట్టు చెప్పావు. ఇవన్నీ వాలంటీర్ వ్యవస్థ లేకపోతే మనం సర్వనాశనం అయిపోతాం. మరి పేదోళ్ళు అయితే దరిద్రంగా మన పరిస్థితి అంతకంటే ఏమో లేదు. అందరూ కోటీశ్వరులు. ఇప్పుడు జరిగేది కూడా యుద్ధం, కోటీశ్వరులకి పేదోళ్ళకి యుద్ధం. పేదోళ్ళకి ఇవ్వకూడదు అంటారు. ఆ ఇచ్చిన పది పదివేలు ఇస్తున్నారు అనుకోండి ఒక ఇంటికి, ఒక డ్రైవర్కి. ఆ పదివేల వల్ల వాడు బాగుపడు, వాడికి అనేక కష్టాలు ఉంటాయి. ఆ పదివేల వల్లే వాడు సోమేరు అయిపోయినట్టు, వాడి ఇంట్లో పని మనిషి రాలేదన్నా, వాళ్ళ కార్ డ్రైవర్ రాలేదన్నా, వాళ్ళ తోటలో పని మనిషి రాలేదన్నా, ఎవరు రాకపోయినా ఈ జగన్మోహన్ రెడ్డి ఊరికనే చేస్తాను డబ్బులు, అందువల్ల ఎవరు పనికి రావట్లేదు అని పెద్ద పెద్ద పెట్టుబడిదారులంతా ఈ కోతలు వస్తా ఉన్నారు. దీన్ని ఆలోచించండి. ఆయన ఇచ్చే పదివేలు ఏదో ఒక దానికి ఇస్తారు, బిడ్డల చదువుకు పదిహేను వేలు ఇస్తున్నాడు. అది ఇవాళ ఇంగ్లీష్ మీడియం పెట్టాడు, మన పిల్లకాయలు కూడా ఇంగ్లీష్ మీడియంలో చదువుకుంటున్నారు. ఎంత గొప్ప విషయం అది. ఒకప్పుడు అలా కోటీశ్వరులు మాత్రమే గవర్నమెంట్ స్కూల్లో చదివించేవాళ్ళు. ఇప్పుడు మనం కూడా ప్రైవేట్ స్కూల్లో, గవర్నమెంట్ స్కూల్లో కూడా ఇంగ్లీష్ మీడియం వచ్చింది. ఇవన్నీ ఆలోచించుకోవాలి మనం. ఆలోచించుకొని మనం ప్రతి ఒక్కళ్ళని ఈరోజు మనం ఇక్కడి నుంచి లేచిపోయిన తర్వాత ఒక పది ఇళ్ళు అట్లా పోయేద్దాం అందరం కలిసి. ఇక్కడ మంచి టిఫిన్ ఒకటి అరేంజ్ చేసినట్టు సేనయ్య, ఈ టిఫిన్ అంతా మీరు భోజనం చేసుకుని పోదురు. అయితే ఒకటి గుర్తుపెట్టుకొని మీ బంధువులకి, అయిన వాళ్ళకి, పైన వాళ్ళకి, ఇళ్ల పక్క వాళ్ళకి అందరికి మీరే సైన్యంలాగా సేనయ్య కావలి పోయేట్టు వచ్చేకి రెండు రోజులు ఏడే ఉండమని చెప్పాలనుకుంటున్నాం. మేము కూడా ఖచ్చితంగా ఉంటాడు. ఎందుకంటే అతనికి పని అంటే అతనికి కూడా ఇష్టమే. ఏడు చిన్న చిన్న లోపాలు ఉన్నమాట వాస్తవమే. అటువంటి లోపాలు శాశ్వతంగా ఉండవు. చంద్రబాబు నాయుడు అట్టే పోతాడు, ముసలోడు కూడా అట్టే పోవచ్చు, మనం ఏం చేయలేము ఎవరిని కూడా. అందుకని మనం ప్రతి ఒక్కళ్ళమే కష్టపడి జగన్మోహన్ రెడ్డిని కాపాడుకోవాల్సిన బాధ్యత అందరి మీద ఉంది. ప్రతాప్ కుమార్ రెడ్డి గారికి నాలుగు నెంబర్ ఫోర్ ప్రతాప్ కుమార్ రెడ్డి గారిది ఫ్యాన్ గుర్తు. అదే విధంగా విజయసాయి రెడ్డి రెడ్డి కూడా ఫోర్, అది కూడా ఫ్యాన్ గుర్తు. ఆ రెండు గుర్తుల మీద మనందరం మన వాళ్ళకి చెప్పి మనం వేయటమే కాకుండా పది మంది చేత ఏపించి ప్రతాప్ రెడ్డిని గెలిపించుకోవాల్సిందిగా మీ అందరినీ పేరు పేరున కోరుకుంటా ఉన్నా.
వెంకటేశ్వర ఒక్క మాట మాట్లాడు.
మన విజయసాయి రెడ్డి గారు పోటీ చేస్తున్నారు. ఆయన గుర్తు ఫ్యాను. ఇద్దరు సింబల్ వచ్చి నాలుగు బ్యాలెట్ లో నాలుగో నంబరు విజయసాయి రెడ్డి గారిది నాలుగో నంబరు, మన ప్రతాప్ రెడ్డి గారిది నాలుగో నంబరు. అందరూ కూడా రేపు జరగబోయే ఎన్నికల్లో అందరూ ఓటేసి ఆయన ఓటు విలువైన ఓటుని శాసనసభ్యులు ప్రతాప్ రెడ్డి గారికి వేయాల్సి కోరుకుంటున్నాం. ఇవాళ ఈ కార్యక్రమానికి కావలి వైఎస్ఆర్ పార్టీ సీనియర్ నాయకులు మన కుందుర్తి శ్రీనివాసులు గారు, అలాగే మన ఈతముక్కల మురళీధర్ రెడ్డి గారు, ఈయన వైఎస్ఆర్ పార్టీ ఎమ్మెల్యే గారికి సమీప బంధువు ఆయన మోహన్ మురళీరెడ్డి గారు, తర్వాత సీనియర్ నాయకులు మన చెన్నయ్య గారు, ఇంకొక నాయకులు మన వెంకటేశ్వర నాయక్ గారు, వీళ్ళంతా కావాలి నుంచి వచ్చున్నారు.
వాళ్ళ అబ్బాయి ఇంటికాడ వచ్చాడా?
నిన్న మీకు అది కూడా చెప్తున్నా, చిన్న పొరపాటు ఏదో జరిగింది డిస్ట్రిబ్యూషన్ లో, ఏ ఇబ్బంది లేదు, ఎవరు ఇబ్బంది పడాల్సిన పని లేదు.
పద్నాలుగు దగ్గరికి వచ్చాను. అయినా వస్తున్నాను ఉండమని
ఎవరెవరికైతే వాళ్ళే చెప్పారు ఏమైతే దాన్ని చేసి దాన్ని ఇబ్బంది లేదు.
అయ్యి
ఈ చెప్పకూడదులే, వీడియోలు చేస్తున్నారు, మీకు మాట్లాడకూడదు, మీకు ఇబ్బంది అయితే లేదు.
పద్నాలుగు రమ్మంటే వస్తున్నాడా?
సక్రమంగా అన్ని ఏర్పాటు చేస్తారు.
వస్తున్నా ఉంటే వస్తున్నాను, వస్తున్నా కూర్చో.
దాని గురించి చెప్పేదానికి ప్రచార కార్యక్రమంలో భాగంగా ఇవాళ మన ఇంటికి వచ్చున్నారు.
రమ్మన్నా తీసుకురా, వీడియో రమ్మన్నా
నాలుగు ఇళ్ళు తిరిగేసి వాళ్ళు కార్యక్రమం వాళ్ళు వెళ్ళిపోతారు.
రారా దాకా
మిగతా మన కార్యక్రమం మనం ఈ రోజు రేపు ప్రతి ఇంటికి ప్రచారం చేయకపోతే ఈరోజు సాయంత్రం ఐదు గంటల నుంచి ప్రచారం చేయకూడదు, మైక్ పెట్టి ప్రచారం చేయకూడదు, జెండాలు వేసుకుని ప్రచారం చేయకూడదు.
అందరూ వస్తున్నారు, మన వాళ్ళు అందరూ ఉన్నారు. లేదు లేదు, లేదు, అందరూ మన వాళ్ళు ఉన్నారు.
అంతేగాని మామూలుగా పోవచ్చు, మన మన ఇళ్ళ పక్క ఇంటి వాళ్ళకో, మన ఇల్లు వాళ్ళకో, మన బంధువులకో, స్నేహితులకో చెప్పచ్చు, చేయొచ్చు. అందువల్ల నేను నా అభ్యంతరం ఏంటంటే, నేను మూడు సంవత్సరాల క్రితం తెలుగుదేశం పార్టీ నుంచి వైఎస్ఆర్ పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది.
రేపంతా తీసుకురా, లేకపోతే ఉండమని ఇక్కడ వస్తున్నాను.
ఆ రోజు నుంచి కూడా నాతో దగ్గర దగ్గర రెండు వందల మంది పార్టీలో చేరారు. పార్టీలో చేరిన తర్వాత ఇవాళ రేపు ఎమ్మెల్యే దగ్గర నాకేదన్నా మంచి పనులు కావాలా చేయాలా అంటే ఖచ్చితంగా ఈరోజు ఒక చిన్న మీటింగ్ లాగా పెట్టుకొని మన వాళ్ళందరినీ పిలిపించుకొని ఈ ఐదేళ్లలో మనం నాకు తగింది నేను చేయాలంటే ఖచ్చితంగా ఎమ్మెల్యే గారు సపోర్ట్ ఉండాలా.
బాలరాజు అంటే చెప్పి నువ్వు అర్థం చేసుకో. అబ్బాయా అంతా ఖాళీ అయిపోయింది, మా సోమవారం వస్తాను.
అలాగే ఎమ్మెల్యే గారు చెప్పాలంటే కూడా ఇలాంటి వాళ్ళ సీనియర్ నాయకులు సపోర్ట్ ఉండాలి. కాబట్టి ఖచ్చితంగా మనం అందుకని ఈ మీటింగ్ ఒకటి కండక్ట్ చేసి రాబోయే రోజుల్లో మన గ్రామానికి కానీ వ్యక్తిగతంగా మీకు కానీ ఎలాంటి అవసరం వచ్చినా ఏది వచ్చినా కానీ మన గ్రామ సర్పంచ్ భర్త రవి గారు ఉన్నారు, ఎంపీటీసీ భర్త వెంకటరమణ గారు ఉన్నారు.
సరే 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 ఉండమని వస్తానండి. సరే మనం వస్తాను.
అందరూ ఉమ్మడిగా కలిసి మనం ముందుకు పోయి మనకి గ్రామానికి కానీ ఇవాళ మీకు తెలుసు, ఈ నా రాజకీయంలో కూడా ఇవాళ మన గ్రామంలో వాటర్ ట్యాంకులు కానీ, బోర్లు కానీ, స్కూల్ బిల్డింగ్లు కానీ, రోడ్లు కానీ ఎక్కడంత పని జరిగిందంటే ఖచ్చితంగా మనం చేసింది. ఏ గవర్నమెంట్ అన్నా ఉన్నాయి, మనం చేసిన పనులే కనపడుతున్నాయి. ఖచ్చితంగా మనకంటూ ఒక అవకాశం కనిస్తే ఖచ్చితంగా నేను ప్రతి వ్యక్తికే కాదు, గ్రామానికే కాదు, ప్రతి వ్యక్తికి కూడా ఏదో చేయాలని సొంత డబ్బులు కూడా మీకు అందరూ కూడా తెలుసు ఆ విషయం, సొంత డబ్బులు కూడా పెట్టుకొని చేసే మనస్తత్వం ఉంది, చేస్తాను. వీళ్ళందరూ సపోర్టు సహాయ సహకారాలు కూడా ఉంటాయి. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మాట్లాడాలి మాట్లాడాలి.
గౌరవనీయులైన ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ గారి ఆదేశాల మేరకు మేము ఇక్కడికి వచ్చేసాము. మా సీనన్న కానీ, ఇక్కడ జెడ్పీటీసీలు కానీ, ఎంపీటీసీలు కానీ, కుందుర్తి సీనన్న నాయకత్వంలో చెన్నయ్య, వడ్లమూడి వెంకటేశ్వరు, కృష్ణన్న ఇక్కడికి వచ్చేసిన మీ అందరికీ నా ధన్యవాదాలు. ఎమ్మెల్యే గారు మనకి ఏ నిమిషంలో ఎక్కడ కావాలన్నా, ఏ పని కావాలన్నా నిమిషాల్లో చేసి పెడతాడు. మనం అలాంటి ఎమ్మెల్యేను మనం కాపాడుకొని ఆ ఎమ్మెల్యే గారికి మనం ఇప్పుడు నిలబడి అండదండలతో మనం చేసామంటే రేపు ఏం కావాలన్నా కూడా మనం డైరెక్ట్ గా పోయి చేయించుకోవచ్చు. ఏది కావాలన్నా సీనన్న ఉన్నాడు, సీనన్న తరఫున మేమందరం ఉన్నాం. ఎమ్మెల్యే గారి దగ్గర తీసుకుపోయి మీకు ఏ వర్క్ ఉన్నా, ఏ పని ఉన్నా, మొన్న మొన్న నిన్న కూడా ఏదైనా ప్రాబ్లం ఉన్నా కూడా ఆ ప్రాబ్లంని కంపల్సరీ రెక్టిఫై చేసి దానికి ప్రాబ్లం లేకుండా చేస్తాం. మా సీనన్న సమక్షంలో మీరందరూ కలిసి చేయండి. మీకు అందరికీ మాది హామీ, మేము మేము చేసి పెడతాం. మీకు ఏది కావాలన్నా కూడా ఊళ్ళో ఏ సమస్య ఉన్నా సీనన్నను అడగండి, ఇక్కడ ఉన్నాడు కదా వెంకట సుబ్బన్నను అడగండి, ఏదైనా సరే మేము చేసి దాన్ని నెరవేర్చి పెడతాము. ఎట్టి పరిస్థితుల్లో జాగ్రత్తగా నిలబడి మీరు కానీ మీ బంధువులు కానీ ప్రతి ఒక్కరూ బాగా ఎమ్మెల్యే గారికి చేయండి. అదేవిధంగా విజయసాయిరెడ్డి గారికి కూడా చేయండి. నాలుగో నెంబరులో ఉంటుంది మన ఫ్యాన్ గుర్తు, దాన్ని చేసి ఇద్దరికి మనం విజయం సాధిస్తే రేపు మనం ఏ పని కావాలన్నా మనం చేసుకుంటాం. ఇక్కడ విశేషం.
అశోక్ the men's salons ఆరు సంవత్సరాలు పూర్తి చేసుకుని ఏడవ సంవత్సరంలోకి అడుగు పెడుతున్న శుభ సందర్భంగా కావలి పట్టణ ప్రజలకు, కస్టమర్ల దేవుళ్లకు మా ధన్యవాదాలు. ఇలాగే మా వ్యాపారానికి సహకరించాలని కోరుకుంటూ ఈ శుభ సందర్భంగా మా సెలూన్స్ నందు ఫేషియల్స్ పై ముప్పై శాతం తగ్గింపు ధరలతో మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. Proprietor me Ashok. Ashok the men's salons. మా బ్రాంచులు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్ కావలి.